అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు నవంబర్ తొమ్మిదో తొమ్మిదవ తేదీన ప్రపంచ ఉర్దూ దినోత్సవం సందర్భంగా అల్లామా ఇక్బాల్ జయంతి రోజున రాయచోటి పట్టణం జూనియర్ కాలేజ్ నందు వారి యొక్క జయంతిని పురస్కరించుకొని కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో గడిచిన వారం రోజుల కిందట పిల్లలకు ఉర్దూ పైన అవగాహన కార్యక్రమంతో పాటు వాళ్లకు కొన్ని నాతియా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఆ కాంపిటీషన్లో ఎవరైతే ఉత్తీర్ణత సాధించారో వారికి ఈరోజు రాయచోటి ప్రముఖులు మరియు రాజకీయ నాయకులకు ఆహ్వానించి మన ఈరోజు జూనియర్ కాలేజ్ నందు వాళ్ళకందరికీ ఆ, అవార్డులు, రివార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఉర్దూ భాష ఏదైతే ఉందో ఇది ఆ, ప్యూర్గా మన భారతీయ భాష, భారత భారతదేశంలో పుట్టి పెరిగిన భాష. ఈ భాష వల్ల మనకు స్వాతంత్ర సమరంలో ఆ, మంచి మంచి కవితలు, ఏదైనా ఒక ఉద్యమం జరిగిందంటే ఆ ఉద్యమానికి ఏదైనా ఒక నినాదం కావాలి. ఆ ని- ఆ నినాదం అనేది ఇన్ఖలాబ్ జిందాబాద్ అనే నినా నినాదంతో మనము దేశానికి స్వాతంత్రం సాధించుకున్నాము. అలాగే ఏదైతే మనము సారే జహాं से అచ్చా హిందుస్తాన్ హమారా అనే తరానా ఏ హింద్ అనే ఏదైతే మనకు ఉండాదో అది మన అల్లామా ఇక్బాల్ గారి యొక్క రాసిన గేయంగా మనమందరము భావించి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తూ చేస్తామని మా సంస్థ తరఫున, అలాగే అంజుమన్ తరఖీ అంజుమన్ తరఖీ ఉర్దూ మరియు సహారా వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రతి సంవత్సరం నిర్వహించాలని మన కమిటీ సభ్యులందరము ఈరోజు అందరము మాట్లాడుకుని నిర్వహించడం జరిగింది.